ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 20వ అధ్యాయం. నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత కూడా అమరపురంలోని ఉదంబర వృక్షం కింద నివసిస్తూ భక్తులకు దర్శనమిస్తున్నారని తెలియజేశారు. అలాంటి అనుభవము ఎవరికైనా కలిగిందా అని అడిగాడు. అప్పుడు సిద్ధముని, నాయన, అలాంటి నిదర్శనాలు చాలామందికి కలిగాయి. నీకు ఒక నిదర్శనం చెప్తాను విను. సిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు, ఉదారుడు అయిన గంగాధరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి. వారికి 5 కుమారులు పుట్టారు. కానీ ఒక్కరు కూడా దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు చేసింది. అయినా ఆమె కోరిక తీరలేదు. చివరకు ఆమె తన శోకానికి కారణము తెలుపమని ఒక దైవజ్ఞుని కోరింది. అప్పుడు ఆ దైవజ్ఞుడు, నీ గర్భశోకానికి కారణము నువ్వు చేసిన పూర్వపాపమే. గర్భపాతం చేసిన, ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మలో పుట్టిన బిడ్డలందరూ చనిపోతారు. నువ్వు పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడి దగ్గర ఒక 100 రూపాయలు తీసుకుని అతడెంత బ్రతిమలాడినా ఆ అప్పు తీర్చలేదు. చివరికి ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దానితో అతడు పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ చంపుతున్నాడు. నువ్వు ఈ కర్మ అనుభవించక తప్పదు అన్నాడు. అప్పుడు ఆమె ఆ బ్రాహ్మణుడి కాళ్ళ మీద పడి దానికి పరిహారం చెప్పమని వేడుకుంది. ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకొని చనిపోవటము, అంత్యక్రియలు జరగకపోవటము అన్నీ కూడా నీ వల్లే జరిగాయి. అందువల్ల అతడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు. నువ్వు ఒక నెల రోజుల పాటు పంచగంగ స్నానం చెయ్యాలి. నిత్యము 7 సార్లు మేడి చుట్టుకు ప్రదక్షిణ చేసి శ్రీగురుని పాదుకలకు పూజ అభిషేకము చేస్తూ ఉపవాసం చెయ్యి. తరువాత అతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రికుడైన బ్రాహ్మణునికి నువ్వు అపహరించిన 100 రూపాయలు దానమివ్వాలి. అలా గనక చేసినట్లయితే నువ్వు చేసిన పాపము నశించి నీకు సంతానం కలుగుతుంది అని తెలియజేశాడు. ఆ మాటలు విన్న శాంతాదేవి, నేను శ్రమించి చేయగలిగిన పని మాత్రమే చేయగలను. ఆ బ్రాహ్మణుని సగోత్రునికి దానం చేయటానికి నా వద్ద అంత పైకం లేదు. మరిక నేనేం చెయ్యాలి అని వాపోయింది. అప్పుడతడు, నువ్వు శ్రీ గురుపాదకులను అర్చించి నీ శక్తి మేరకు దానమివ్వు. ఆ ఉదంబర వృక్షములో నిత్యనివాసం చేస్తున్న శ్రీగురుడు పరమదయామూర్తి కాబట్టి నీ పాప పరిహారం చేస్తారు అని చెప్పాడు. అప్పుడు ఆ శాంతాదేవి ఆ పంచగంగా స్నానము చేసి వ్రతము నిష్టగా చేయటం ప్రారంభించింది. మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే ఒక స్వప్నం వచ్చింది. ఆ కలలో పిశాచం కనిపించి తన సొమ్ము తిరిగివ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తానని ఆమె మీదకు దూకటం జరిగింది. అప్పుడు ఆమె భయపడి మేడి చెట్టు వద్దకు పరిగెత్తింది. అక్కడ శ్రీగురుడు ఉన్నాడు. ఆమె ఆయన చాటుకు వెళ్ళింది. శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదకొస్తున్న పిశాచాన్ని అడ్డగించారు. అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసిన అన్యాయాన్ని గురించి తెలియజేసింది. అప్పుడు శ్రీగురుడు కోపంతో, నువ్వు గనక భక్తులను బాధిస్తే నిన్ను శిక్షిస్తాను. ఈమెను ఇలా బాధిస్తే నీకింకా పాపాలు చుట్టుకుంటాయి. కానీ నీకు లాభమేముంది? ఈమె నీ డబ్బు ఇవ్వకుండా మానుకున్నది పోయిన జన్మలో. నువ్వు ఈ జన్మలో ఆమెను ఇలా బాధ పెట్టడం తగదు. ఈమె చాలా నిరుపేదరాలు. ఈమె శక్తి మేరకు నీకు శ్రాద్ధకర్మలు చేయించి దానం ఇప్పిస్తాను. నీకు సద్గతి ప్రసాదిస్తాను. నేను చెప్పింది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు. మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాము అన్నారు. అప్పుడు ఆ పిశాచము, స్వామి, మీ దర్శనం వల్లనే నా పాపకర్మలన్నీ నశించిపోయాయి. మీరెలా చేసినా నాకు సంతోషమే అన్నాడు. అప్పుడు శ్రీగురుడు శాంతాదేవితో యథాశక్తిగా పైకమిచ్చి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. బ్రహ్మహత్యా దోషము తొలగిపోయి నీకు కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పాడు. ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పినట్లే చేసి 16వ రోజున బ్రాహ్మణుడికి శ్రాద్ధకర్మ చేయించింది. దానితో ఆమెకు బ్రహ్మహత్యా దోషము, బ్రాహ్మణుడికి పిశాచత్వము తొలగిపోయాయి. తరువాత శాంతాదేవికి శ్రీగురుడు కలలో కనిపించి 2 కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, నీ వ్రతము పూర్తి అయింది కదా, పారణకు ఈ కాయలు వాడుకో, నీకు నిస్సందేహంగా వేదవిధులు కొడుకులుగా పుడతారు అని చెప్పారు. ఆమె నిద్రలేచేసరికి నిజంగానే 2 ఫలాలు ఆమె పక్కనే ఉన్నాయి. ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెప్పింది. ఆ దంపతులు చాలా సంతోషించి ఆ కొబ్బరికాయలను పారణకు ఉపయోగించారు. తరువాత ఆమెకు 2 మగపిల్లలు కలిగారు. పెద్ద పిల్లవాడికి 7వ సంవత్సరము, రెండవ వానికి 3వ సంవత్సరము రాగానే వాళ్లకు చవుల సంస్కారము చేయాలని నిశ్చయించారు. ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ముహూర్తానికి ముందు రోజు పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్మాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రానికల్లా అతడు చనిపోయాడు. ఆ తల్లి శోకంతో తల నేలను కొట్టుకుంది. చివరికి ఆ బాధ తట్టుకోలేక స్పృహతప్పి పడిపోయింది. 5 బిడ్డలను పోగొట్టుకున్న తర్వాత జన్మించిన ఈ బిడ్డ చనిపోవటంతో ఆమె చాలా బాధపడింది. అక్కడున్న వారందరూ ఆమెను ఎంత ఓదార్చినా ఆమె మాత్రము వినలేదు. సాక్షాత్తు శ్రీ గురుడే ప్రసాదించిన ఫలము ఎందుకు విఫలమవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణం విడుస్తాను అని ఎంతో పట్టుదలగా ఆమె బదులు చెప్పింది.
ఉదుంబర వృక్షాన్ని సేవించినందుకు నాకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరెందుకు ఇంత విశ్వాసఘాతకులయ్యారు? పిశాచ బాధ తొలగించమని మిమ్మల్ని శరణు పొందినందుకు నాకు ఇదేనా ఫలితము? పులి నుండి పారిపోతున్న ఆవు కసాయివారిని శరణు పొందినట్లుంది. ఇలా ఎంతగానో ఆమె గురుని నిందించసాగింది. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని వాళ్ళందరూ, నువ్వు ఇలా శోకించినందువలన లాభమేముంది? నువ్వు ఈ మూర్ఖత్వాన్ని విడిచి శవాన్ని ఇస్తే అంత్యక్రియలు చేస్తాము అన్నారు. కానీ ఆమె మాత్రము తన పట్టు విడవక, ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తేనే ఇస్తాను అని గట్టిగా హత్తుకుంది. ఆ బ్రాహ్మణులు చాలా ఆశ్చర్యపోయి, బిడ్డతో అగ్నిప్రవేశం చేయటం అనేది మేమెన్నడూ ఎరగము, ఇదెక్కడి ధర్మము అనుకున్నారు. కానీ మధ్యాహ్నం దాటిపోతున్న ఆమె బిడ్డ శవాన్ని వారికి ఇవ్వలేదు. బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకొని నది ఒడ్డుకు చేరింది. జనులంతా ఆమెను అనుసరించారు. ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె దగ్గరకు వచ్చి తత్వము ఉపదేశించాడు. అతడు ఎవరో కాదు, త్రిమూర్తి స్వరూపము భక్తవత్సలుడు అయిన శ్రీ గురువే. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ పాదవల్లభాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర 20వ అధ్యాయం సంపూర్ణం.